ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లింల పక్షపాతి అన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కొడవలూరు మండలం రేగడి చిలిక వద్ద ఈ నెల ఇరవై రెండు నుంచి జరగనున్న తబ్లీగ్ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా ఏర్పాట్లను రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి ఆమె పర్యవేక్షించారు. ఏర్పాట్ల గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపు రెండు లక్షలకు పైగా భక్తులు పాల్గొనే ఇస్తిమా గ్రౌండ్లో టెంట్లు, స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఇస్తిమా నిర్వహణకు సంబంధించి జేసీబీలతో గ్రౌండ్ క్లియరెన్స్, శానిటేషన్, స్నానపానాదులకు ట్యాంకర్లతో నీటి సరఫరా, లక్షలాది భక్తులకు త్రాగునీటి బాటిల్స్ అందిస్తూ దైవ కార్యానికి సహాయ సహకారాలు అందిస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తబ్లీగ్ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమాను మతాలకు అతీతమైన శాంతి సభగా అభివర్ణించారు. ఇస్తిమా నిర్వాహకులతోటి సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం రాకుండా చూడాలని electricity, R W S, fire, sanitation, police తదితర శాఖల అధికారులను ఆదేశించారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇస్తిమా గ్రౌండ్లో ప్రత్యేకంగా ఓ స్టాల్ ఏర్పాటు చేసి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తామన్నారు. భద్రతా చర్యలలో భాగంగా విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో సీసీ కెమెరాలు, వాకిటాకీలు అందజేస్తున్నట్లుగా ఆమె ప్రకటించారు. ముస్లిం మైనారిటీల సంక్షేమానికి పాటుపడేది ఒక్క తెలుగుదేశం పార్టీయేనన్నారు. మసీదు ఇమాములకు నెలసరి జీతాలతో పాటు రంజాన్ మాసం సందర్భంగా ప్రార్థనలను దృష్టిలో ఉంచుకుని ప్రతిరోజు ముస్లిం ఉద్యోగులకు గంట ముందే ఇళ్లకు వెళ్లేలా రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందన్నారు. ఇస్తిమా నిర్వాహకులకు స్థానిక టీడీపీ నాయకులు సహకరించాలని సూచించారు. ప్రైవేట్ ఆసుపత్రులు ముందుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ ఏర్పాటు చేయాలని కోరారు.
మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞం మన కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, నా కాన్స్టిట్యున్సీలో జరగడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మతాలకి అతీతంగా ఏ దైవ కార్యక్రమం జరిగినా మనం ముందుండాలి అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం నిజంగా మన నెల్లూరు జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఇక్కడికి ముస్లిం సోదరులు ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనకి చేతనైన సాయం అంటే వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏ రకంగా కూడా అధికారులు అందరూ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, ఫైర్ కానీ, పోలీస్ కానీ అందరూ ఇక్కడ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఈ మూడు రోజులు ఎటువంటి అంతరాయం జరగకుండా మీరందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా స్థానిక నాయకులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్తూ చెప్పారు, ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని నాకు అనిపించింది అప్పుడు. అది మా కోవూరు నియోజకవర్గం అని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారు. ఎక్కడ మంచి జరిగితే అక్కడ సమృద్ధిగా పనిచేస్తారు, అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఇది కంప్లీట్ అయ్యేదాకా కూడా సాయి శక్తుల, ఎందుకంటే లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండాలని కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. మేము కూడా ఎంపీ గారు వచ్చినాక అజీజ్ గారు నేను కలిసి ఇంకొకసారి కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో కూడా మరోసారి మాట్లాడడం జరుగుతుంది. ఇందాక అజీజ్ చెప్పినట్టు ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీద తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతని మీకు ఇప్పుడే తెలుసు అనుకుంటాను. ఆల్రెడీ పని గంటలు రేపు రంజాన్ మాసం వస్తుందని చెప్పి ఒక గంట ఉద్యోగస్తులకి అందరికీ తగ్గించారు, వాళ్ళకి రంజాన్కి అనుకూలంగా ఉండాలని. ఇలాంటివి ఆయన ఎన్నో చేస్తున్నారు. మసీదుల్లో ఐదు వేలు పూజారులకి, I mean మీరు పూజ చేసి హిమం రేపు రిలీజ్ చేస్తున్నాం, నలభై తొమ్మిది కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా మసీదుల నిర్వహణ కోసం కూడా ఇస్తున్నారు. సో టీడీపీ హయాంలో ఇవన్నీ ముస్లిం పక్షపాతి చంద్రబాబు నాయుడు అనే దానికి మనం వేరే విధంగా చెప్పుకోని అవసరం లేదు. ఆయన ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఇది జరుగుతుంది కాబట్టి మనకందరికీ కూడా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనాలని, వాళ్ళకి సేవలు చేయాలని, వాళ్ళకి అవసరమైన అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. అన్న, మీకు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఎటువంటి అవసరాల్లో కొంచెం ఏదైనా మీకు లోపం ఉన్నా అజీజ్ బాయ్కి కానీ మాకు కానీ ఎంపీ గారికి కానీ మీరు తెలియజేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అలాగే మీకు అన్ని వేళలా సతీష్ అన్న వీళ్ళందరూ కూడా స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చేయాలి. అదేవిధంగా ఇక్కడ మా విపిఆర్ ట్రస్ట్ ద్వారా కూడా ఒక ఏమంటారు అది ఒక క్యాంపు కానీ, తర్వాత అదేవిధంగా ఒక వాలంటీర్స్ వాలంటీర్స్ కానీ అక్కడ పెట్టడం జరగదు. ఒక స్టాల్ పెడతాము, అక్కడ మీకు మా మనుషులు ఉంటారు. సో మీకు మా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమంలో ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారు. సో మీరు వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు అని.
అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు అజీజ్ గారు చెప్పినట్టు వాలంటరీగా వచ్చి హాస్పిటల్స్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టుకోవాలని, ఎందుకంటే ఇదంతా మనకి మన అదృష్టం అనుకోవాలి. ఎప్పుడు మనం ప్రతి సంవత్సరము మన నెల్లూరు జిల్లాలో గొప్పగా జరుపుకునే రొట్టెల పండుగ తరువాత ఇది ఇంకా మహా గొప్ప యజ్ఞము కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ, కాకపోతే దాంట్లో అందరూ పాల్గొంటారు, ఇక్కడ ముస్లిం సోదరులు మాత్రం పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి అందరూ
అందరు కానీ స్వాగతం, అందరు కానీ రావచ్చు, ప్రార్థనలు కానీ అందరు రావచ్చు, అందరికీ
అంటే ప్రార్థనలు అందరు రావచ్చా? సో అందరూ వచ్చి పాల్గొనొచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం సక్రమంగా జరిగి అందరూ హ్యాపీగా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు చేస్తున్న పూజలకి మీరు అందరూ అందుబాటులో ఉంటే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడతాను. అందరికీ నమస్కారం.
అందరికి నమస్కారం. ముందుగా స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసిన అధికారులందరికీ, మరి ఇస్తిమా నిర్వాహకులకి, రాజకీయ నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఇస్తిమా జనరల్గా ప్రతి సంవత్సరం జరగదు. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కానీ పోటీ పడుతుంటాయి, మాకు కావాలి మాకు కావాలని. మనం ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఇదే స్థలంలో జరిగింది. లక్షల మంది వచ్చారు రాష్ట్రం నుంచి మొత్తం. ఈసారి కానీ అప్పుడు కానీ మా ప్రభుత్వం ఉండింది. ఈసారి కానీ మా హయాంలో మళ్ళా ఇక్కడ రావడం, మళ్ళా కోవూరులో రావడం, ఒక పక్క కోవూరు ప్రజలకి మా ప్రభుత్వానికి కానీ ఎంతో సంతోషం. నెల్లూరు జిల్లాలో వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా నాకెంతో సంతోషం. ఎందుకంటే ఇక్కడ జరుగుతుండేది ఒక దైవ కార్యం. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రపంచంలో మనకి ఎంత శక్తి ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా మనకు దైవ అనుగ్రహం అవసరం. మనకు దైవం నుంచి ఒక మనం చేసే పనులకి ఆశీర్వాదం అవసరం. ఇక్కడ జరిగే పని ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు జరుగుతాయి. ఇస్తిమా అంటే రాజకీయాలు కాదు. ఇస్తిమా అంటే ఏదో ఒక రిలీజియన్ కోసమో, వ్యక్తి కోసమో, కమ్యూనిటీ కోసమో కాదు. ఇది ప్రపంచ శాంతి కోసం అన్ బి డన్ విత్ అంతే కేర్తో చేయాలి.
సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది ఒక వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయే వరకు మనం తీసుకోవాలి దీని బాధ్యత అని కానీ తెలియజేస్తున్నా. ఇంకోటి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమము స్టార్ట్ చేసే అప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి గారిని, అలాగనే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడికి పిలుచుకొని స్టార్ట్ చేసేటప్పుడు వచ్చాం. వాళ్ళు గురించి చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళ దాతృత్వం గురించి. అది ఏ మతమైనా, అది క్రిస్టియానిటీ అయినా, అది ముస్లిమ్స్కి సంబంధించిందైనా, హిందూస్కి సంబంధించిందైనా, ధనవంతులు చాలామంది ఉంటారు, మనసుగాని ఉండాలి. అడగక ముందు, అడగలేదు, అసలు అడగలేదు. అడగక ముందు ఇది మా ఊర్లో జరుగుతుంది, నేను ఇక్కడ ఎమ్మెల్యే, మేము ఇక్కడ ఎంపీ, ఘనంగా జరగాలి, ఎక్కడ కానీ లోటుపాట్లు ఉండకూడదు ఏర్పాట్లలో అని చెప్పి వాళ్ళ ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ రోజు అనౌన్స్ చేశారు. అయితే ఈ కమిటీకి ఏంటంటే ఆ అకౌంటు ఒక ఈ యొక్క పని కోసం ఒక బ్యాంక్ అకౌంటు, అటువంటి అకౌంటబిలిటీ లేదు. ఇదన్నీ ఏంటంటే నెల్లూరు వాళ్ళు ఈ పని చేయండి, ప్రకాశం వాళ్ళు ఈ పని చేయండి, చిత్తూరు వాళ్ళు ఈ పని చేయండి అని షేర్ చేసుకునే ఒక విధానం. కాబట్టి వాళ్ళందరూ ఏం చేశారంటే మాకు డైరెక్ట్గా నగదు ఇచ్చే బదులు, చెక్ ఇచ్చే బదులు, డీడీ ఇచ్చే బదులు మీరు ఈ సర్వీసెస్ మాకు చేసి పెట్టండి అంటే విపిఆర్ ఫౌండేషన్ నుంచి స్టార్ట్ అయిన రోజు నుంచి ఇక్కడ కావాల్సిన జేసీబీస్, ఈ ల్యాండ్ లెవెలింగ్ కోసం, ల్యాండ్ క్లీనింగ్ కోసం జేసీబీస్, రేపు వాటర్ ట్యాంకర్స్ దాదాపు ఇరవై ముప్పై ఎన్ని ట్యాంకర్స్ ఇరవై రెండు ట్యాంకర్స్ ఏర్పాటు చేస్తున్నాము, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాము, లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ ఆ యొక్క ఇన్స్టెడ్ ఆఫ్ క్యాష్ నేను అక్కని అడగంగానే ఎట్టయితే ఇంకా సంతోషం అమ్మా మేము చేసి పెడతాము అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేసుకుంటారు అనుకున్నాము, మేము చేసి పెడతామంటే ఇక్కడ కొంతమంది వాలంటీర్స్ని కానీ మా పార్టీ తరపు నుంచి పెట్టి ఇక్కడ మొత్తం కావాల్సిన ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని అడిగారు, ఆర్టీస్ కావాలన్నారు, అది ఆర్టీస్ అంటే వాకీ టాకీస్ కావాలన్నారు. అది సీసీ కెమెరాస్ కావాలన్నారు, అది అవసరం. కానీ ఈరోజు మనం రిమోట్లో కూర్చొని విజిలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మంచి పని చేస్తున్నా కొంతమంది చెడు పురుగులు ఉంటారు, మంచి జరగాలంటే ఇష్టం లేనోళ్ళు. సో అవన్నీ కానీ అట్లాగే చేయగలిగితేనే పోలీస్ దాన్ని న్యాయం చేయగలుగుతారు వాళ్ళ పనిని. సో తప్పకుండా పోలీస్ కానీ మీ దగ్గర ఏం లేవు అని కానీ చెప్పాల్సిన అవసరం లే, మీ దగ్గర కానీ ఉంటాయి. మీ దగ్గర ఎన్ని ఉన్నాయో నేను ఎస్పీ గారికి కానీ చెప్తాను. మీ దగ్గర సాలకపోతే ఎక్కువ కావాలంటే తెచ్చిస్తాము, ఉంటే వాడండి. అలాగనే ఎలక్ట్రిసిటీ కొన్ని ఈ రోడ్ కాకుండా పక్క రోడ్డుకు కానీ కంప్లీట్ లైటింగ్ కావాలంటే కార్పొరేషన్కి చెప్పాము. వాళ్ళ దగ్గర ఒక ఆరు వందల లైట్లు ఉన్నాయి. ఆ లైటింగ్ కానీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తెచ్చి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అది కానీ చెప్పాము, మంత్రి గారికి చెప్పాము, వాళ్ళు కానీ ఆయన ఆదేశిస్తారు దానికి. ఇంకేం కావాలన్నా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇది సొంత నియోజకవర్గం, నిజంగా వాళ్ళు సొంత కార్యక్రమం చేసినట్టు ఎక్కడ వాళ్ళు కనిపించరు, కానీ ప్రతి గంట గంట పని బాగా జరుగుతుందా అజీజ్ అని ఫోన్ చేసి అడుగుతారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. I mean నేను నిజంగా ఇటువంటి మంచి మనుషులు రాజకీయాల్లో రావడం అరుదు. ఇటువంటి వాళ్ళు మన నెల్లూరుకి దొరకడం కానీ నెల్లూరు ప్రజల అదృష్టం. ఇంకా ఇటువంటి వాళ్ళని పొంచి పెంచి పోషించాలి ప్రజలు. దుర్మార్గుల్ని రాజకీయాల్లో రానికుండా మంచి వ్యక్తులు వస్తే మంచి జరగద్ది ప్రజలందరికీ తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా తోడ్పడుతున్న ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే వాలంటీర్స్ అందరు కానీ అవసరమైతే ఇంకా పెంచుకొని ఆ రెండు వందల మందితో కాదు, ఇంత పెద్ద ప్రాంగణాన్ని ఇన్ని కార్యక్రమాలు అవసరమైతే ఎక్కువ మందిని పెంచుకోండి. మీకు లేకపోతే చెప్తే మేము ప్రొవైడ్ చేస్తాం. లిమిటెడ్ రిసోర్సెస్ చేయకూడదు. మ్యాన్ పవర్ దగ్గర మ్యాన్ పవర్ మీరు చేస్తే రెండు చేతులతో కొద్దిగా పనే చేయగలుగుతారు. ఓకే, అవసరం ఇది అన్ని ఫిజికల్గా చేయాల్సిన పనులు కాబట్టి వాలంటీర్స్ అవసరం ఇంకా ఎక్కువ ఉంటే మేము దానికి ఏర్పాటు చేస్తాం. ఈ నియోజకవర్గం నుంచి చేస్తాము, లేదా పక్క నియోజకవర్గాల నుంచి కానీ చేస్తాము. సో మీరు వాళ్ళ ప్రార్థనలు కావచ్చు, వాళ్ళ బోధన కావచ్చు, ఉర్దూలోనే కాదు, అరబిక్లోనే కాదు, తెలుగులో కానీ బోధన ఉంటుంది. ఎవరెవరు ఉంటారో, ఇది ముస్లిమ్స్ అనే కాదు, నాన్ ముస్లిమ్స్ కానీ భక్తితో ఎవరైనా రావచ్చు. ఇక్కడ చెప్పే బోధనలు అందరూ వినొచ్చు. ఇదేదో ముస్లిమ్స్కి మాత్రమే కాదు, దేవుడు దేవుడు అందరికీ. కాబట్టి ఇది ఎవరు కానీ రావచ్చు. అయితే భక్తి భావనలతో తప్పకుండా ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రార్థనలో మీరు అందరూ కానీ పాల్గొనవచ్చు. Thank you. ఇప్పుడు ఉంటారు ఈ మూడు రోజులు, వచ్చిపోయే వాళ్ళు కానీ ఉంటారు, ఒక రోజు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. దాదాపు రెండు మూడు లక్షల మంది ఫ్లోటింగ్ ఉంటారు.
వేరే వేరే జిల్లాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కానీ ఇక్కడ వస్తారు. దీనికి ప్రభుత్వం తరపు నుంచి తీసుకునే అన్ని విధమైన బాధ్యతలు కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి, ముఖ్యంగా ఇక్కడ పోలీస్ ఉంటుంది, అలాగనే హెల్త్ డిపార్ట్మెంట్ది అనేక మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు, చాలామంది ఎప్పుడు కుర్రవాళ్ళకన్నా పెద్ద వయసు వాళ్ళకి దేవుడు అంటే భయం, ఎందుకంటే టైం దగ్గర వస్తుంది కాబట్టి ఎక్కువ మంది వస్తారు. సో వాళ్ళ ఆరోగ్యాలు, షుగర్స్ ఉంటాయి, బ్లడ్ ప్రెషర్స్ ఉంటాయి కాబట్టి ఇది రెగ్యులర్ కాకుండా ఈ టైంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి డిఎంహెచ్ఓ వారికి కానీ ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము కానీ చెప్పాము. మన యంత్రాంగమే కాకుండా, అంటే ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి. నారాయణ హాస్పిటల్ ఉంది, బొలినేని హాస్పిటల్ ఉంది, అపోలో ఉంది, మెడికవర్ వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరైనా వచ్చి ఇంకా ఎవరైనా వచ్చి ఈ ఈ ఈ మీడియా తరపు నుంచి చెప్తున్నాను, అఫీషియల్గా కానీ డిఎంహెచ్ఓ వాళ్ళు మీకు ఒక రిక్వెస్ట్ ఇస్తారు. హాస్పిటల్స్ వాళ్ళు ఇక్కడ దయచేసి మీకు ఒక స్లాట్ ఇస్తాం, మీకు కావాల్సిన ఏర్పాటు చేసిస్తాం, షెల్టరు అవి అన్నీ. మీరు ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు బేసిక్ అవసరాలతో ఇక్కడ పెడితే చాలా సంతోషం, పెట్టాలని కానీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను. దానికి కావాల్సిన మాకు రేపటి లోపల చెప్తే దానికి కావాల్సిన మీకు ఏర్పాట్లు కానీ చేసి పెడతాం. అలాగనే ఆర్టీసీ వాళ్ళకి కానీ చెప్పడం జరిగింది రీజనల్ హెడ్కి, ఈ మూడు రోజులకి ఉచితం ఏం పడలేదు, కొన్ని ఎక్స్ట్రా సర్వీసెస్ ఎక్స్ట్రా సర్వీసెస్ వాళ్ళకి కానీ బిజినెస్ ఇది, ఎక్స్ట్రా సర్వీసెస్ ఇక్కడికి మూడు రోజులకి వేస్తే వచ్చే భక్తులకి అందుబాటు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి మీ రొటీన్ సర్వీసెస్ కాకుండా అడిషనల్ సర్వీసెస్, దాని గురించి మీకు డీటెయిల్ కావాలంటే ఇక్కడ ఉండే ఆర్గనైజర్స్ వచ్చి కూర్చొని మీకు ఎన్ని ఉండొచ్చు మీరు అసెస్ చేయొచ్చు. ఇక్కడ వచ్చే భక్తుల్ని బట్టి వాళ్ళు చెప్తారు ఏం ఎంతమంది వస్తారు, దాన్ని బట్టి మీరు అసెస్ చేసి కొన్ని ఎక్స్ట్రా సర్వీసెస్ కానీ వేయాలని తెలియచేస్తున్నా. ఇది ఒకటి. నీడ్ not to say, చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం లాంటిదే ఇది. ఎందుకంటే ప్రజలు వస్తున్నారు కాబట్టి.